అనుకోవట్లే ఎవడో.
అవును.
ఏ అమ్మాయి వెనకాల తిరుగుదాం, ఇదే పని తయారవుతుంది.
అంతే. అవును.
స్కూల్ దశలో నుంచి మందు తాగేటటువంటి పరిస్థితి సినిమాల మూలంగా కదా పుట్టుకొచ్చినటువంటిది.
ఉన్నారు బయట. హ్మ్.
సాంస్కృతిక విధ్వంసం చేస్తున్నారు వీళ్ళు.
అవును. హ్మ్.
తూనీగా తూనీగా పాటలతో ఇప్పుడు 5th class నుంచినే ప్రేమలు పుట్టించేశారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు చేసిన సాంస్కృతిక విధ్వంసంతో పోలిస్తే ఆడెంతండి, సమాజానికి ఆడి నష్టపరిచింది, వాడు వీళ్ళని నష్టపరిచాడు
హ్మ్. హ్మ్. కానీ అబ్బాయి తన మేధాశక్తిని దుర్వినియోగం చేశాడనుకోకూడదా?
ఖచ్చితంగా.
హ్మ్.
నేను అంటుండే అతను ఏంటంటే, నేను చెప్పింది ఇదే, సినిమాలో నువ్వు హీరోయిజంగా చూపెట్టింది అతను హీరో అయ్యాడు. ఇప్పుడు నువ్వు ఇది తప్పని చెప్పు.
హ్మ్. హ్మ్. కానీ అరెస్ట్ అయ్యాడు. హ్మ్.
పుష్పాలో ఎందుకు చివరికి కూడా అది ఇదివరకు పాత రోజుల సినిమాలు ఎట్లా ఉన్నాయండి?
హ్మ్.
పాత రోజుల సినిమాల్లో ముందు మందు తాగి లేకపోతే ఇట్లాంటి తప్పుడు పని చేసినోడు ఆ తర్వాత మారతాడు, మార్చడం సినిమా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కరెక్ట్ అని చెప్పి, ఏ నువ్వు తోపువి, నువ్వు ఏమైనా చేయి, నువ్వేదనుకుంటే అదే చెయ్యి అని హీరో చేత స్టేట్మెంట్లు ఇప్పిస్తుంటే ఇప్పుడు ఆడు తోపు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అవును.
కాకపోతే చట్టం దృష్టిలో ఓ పెద్ద క్రిమినల్, కాకపోతే ఎక్కువ రోజులు ఉండనిస్తారా?
హ్మ్. క్రిమినల్ నేరస్తుడు. హ్మ్. హ్మ్. అవును.
చట్ట ప్రకారం అయితే నాకు తెలిసి ఇతని కేసు మ్యాక్సిమం జడ్జిలు కూడా సినిమా వాళ్ళ బాధల దృష్టిలో ఆలోచించి శిక్షిస్తే తప్పించి పడ్డానికి పెద్దగా లేదు.
హ్మ్. అంటే పైరసీ యాక్ట్ ఆ రూపంలో ఏముండదా?
ఇక్కడ ప్రూవ్ చేయడానికి వర్కౌట్ కాదు.
హ్మ్.
ఎందుకంటే ఈడు చేసేది కరేబియన్ దీవుల్లో 55,000 మంది ఉండే దేశం, కేవలం 55,000.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ దగ్గర ఒక $4 లక్షల డబ్బులు ఉందంటే కనుక అక్కడ సభ్య పౌరసత్వం ఇస్తారు మీరు.